ఆత్మబంధువు, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవిందా గోవిందా. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చిన జనం భక్తి పారవస్యంతో ఆ దేవాది దేవుణ్ణి తలుచుకుంటున్నారు. నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుపతి వెళ్ళాను. అప్పటికి క్యూ లైన్లోకి వెళ్ళి మూడున్నర గంటలు. జనం అంతసేపు వేచి ఉన్నా గోవింద నామస్మరణ మటుకు వదల్లేదు. చిన్నపిల్లల్ని సముదాయిస్తున్న తల్లిదండ్రులు, వృద్ధాప్యం మరిచి వచ్చిన పెద్దలు, అన్ని రకాల జనాలు లైన్లోనే ఉన్నారు. నాకు నిజానికి భక్తి లేదు, దేవుడే లేడు అని నమ్మే నాస్తికవాదిని. ఇప్పుడు కూడా నా కూతురికి తోడుగా రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇన్నేసి గంటలు లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది. చూస్తుండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంట్లన్నీ దాటుకొని ఆ నామస్మరణ వింటూ ఆలయ ప్రధాన ద్వారం వరకు వచ్చేసాం. గడప దాటి ఒక్కసారి లోపలికి వెళ్ళామో లేదో ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది. మా అమ్మాయి తన ఏడేళ్ల కొడుక్కి అదేరా వెంకటేశ్వరుడి గడ్డానికి తగిలిన గుణపం అంటూ అనంతాళ్వార్ కొట్టిన సంగతి చెప్తుంది. ఇంకా ముందుకి వెళ్తుండగా నాకు మరింత మైకం కమ్మినట్టు అనిపించింది. రంగనాయకుల మండపం దగ్గరికి వచ్చామని లైన్లో ఎవరో అంటుండగా వినిపించింది. నా శరీరం నా స్వాధీనంలో లేకుండా పోయింది. ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోయింది. రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటుండగా ఇలా అయ్యిందేమిటి? ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా అరవై ఏళ్ల జీవితం నా కళ్ళ ముందు వాలింది. నాకప్పుడు ఏడేళ్లుంటాయేమో. స్కూల్ నుండి వచ్చిన నేను మా అమ్మతో ఆ రోజు జరిగిన విశేషాలు చెబుతున్నాను. మా అమ్మ నేను చెప్పేవన్నీ వింటూ అన్నం తినిపిస్తుంది. ఇంతలో నాన్న వచ్చారు. వస్తూనే హుషారుగా వంటగదిలోకి వచ్చి, సుశీల, బట్టలు సర్దు, తిరుపతికి టికెట్లు చేశాను అన్నారు. అప్పటికి తిరుపతి గురించి చూచాయిగా వినడమే కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదు. కానీ నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గంతులేశాను. ప్రయాణానికి వారం ముందు నుండే మా ఇంట్లో హడావిడి మొదలైంది. సరిగ్గా రేపు ప్రయాణం అనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది. అమ్మ ఉండిపోదాం అంది. స్వామి పిలిచినప్పుడే మనం వెళ్ళాలి, వాడిని అమ్మ చూసుకుంటుందిలే, మనం వెళ్ళి వచ్చేద్దాం అని నన్ను మా నాన్నమ్మతో వదిలేసి అమ్మని తీసుకొని వెళ్ళిపోయారు నాన్న. వెళ్ళే ముందు అమ్మ నాకు ఎన్నో జాగ్రత్తలు, ధైర్యం చెప్పి బాధగానే వెళ్ళింది. నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేయమని ఆ గోవిందుడిని అడుగుతానులే అని బుజ్జగించి మరీ చెప్పింది. నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రుల్ని తన దగ్గరికి రప్పించుకున్నాడని నాకు ఉక్రోషం వచ్చింది. అయినా ఎంతసేపు, కళ్ళు మూచి తెరిచేలోగా వాళ్ళు వచ్చేస్తారని నానమ్మ చెప్పి నన్ను మరిపించే ప్రయత్నం చేసింది. కానీ ఆ గోవిందుడిని చూడడానికి వెళ్ళిన మా అమ్మా నాన్న తిరిగి రాలేదు. బస్సు బోల్తా పడి అక్కడికక్కడే చనిపోయారట. అదే నా జీవితంలో తగిలిన ఎదురు దెబ్బ.
ఇక ఆ రోజు నుండి ఆ గోవిందుడిని కానీ మరే దేవుణ్ణి కానీ మొక్కినట్టు కూడా గుర్తులేదు. అంత పిచ్చి కోపం నాకు దేవుడంటే. దేవుడిని ఎవరు పొగిడినా దన్నం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు. నేను ఏనాడూ పెట్టలేదు. పెట్టిన వారిని ఆపనూ లేదు. నేను నమ్మను అంతే. నాకు ఇతరుల నమ్మకంతో పని లేదు. అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు. అమ్మా నాన్న లేక ఇల్లు గడవడమే కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానేయమంది నానమ్మ. కానీ ఇన్ని మంచి మార్కులు వచ్చి టీచర్లందరి పొగడ్తలు అందుకున్న నేను చదువు మానేసి కూలి పనికి వెళ్ళడం ఇష్టం లేదు. ఏం చేయాలో నాకు తోచలేదు. ఆ రోజు ఆదివారం. వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నా. అప్పుడే మా ఊరి కర్ణంగారి అబ్బాయి గోడ మీద ఏదో రాస్తూ కనపడ్డాడు. దస్తూరి బాగున్నా ఆ పిల్లవాడు రాసిన రెండు వాక్యాలలో నాలుగు తప్పులు ఉన్నాయి. వాటిని నేను సరిచేశాను. అది చూసి కర్ణంగారు, నువ్వు మా మాణిక్యంగారి మనవడివి కదూ అని అడిగారు అభిమానంగా. అవునన్నట్టు తలాడించాను. చూశావుగా బాబూ, మా వాడు చదువులో ఎంత వెనకబడ్డాడో. నీకు ఖాళీ ఉన్నప్పుడు వచ్చిపోతూ ఉండు అన్నారు. ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికని వెళ్ళేవాడిని. నాలుగు రోజుల్లో నేను వాళ్ళ అబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కర్ణంగారు నెలకి కొంత డబ్బులు ఇవ్వడం ఆరంభించారు. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించదలుచుకుని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాను. నా కాలేజీ ఫీజుకి పోగా ఇంకా నా ఖర్చులకి కూడా డబ్బులు మిగిలేవి. డిగ్రీ పూర్తి అయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల ఐదు వందలు. అది అప్పట్లో చాలా పెద్ద మొత్తం. ఆ ఏడాది మా ఊరి ఉత్సవాలకని నన్ను చందా అడిగారు మా స్నేహితులు. చట్, నేను కష్టపడి సంపాదించినవి ఆ కదలని బొమ్మలకి ఇవ్వడానికి కాదు అన్నాను. వాళ్ళు తప్పు తప్పు, కళ్ళు పోతాయి అని లెంపలు వేసుకున్నారు. నేను మటుకు ఏం పట్టనట్టు ఊరుకున్నాను. ఎంత చదువుకున్నా ఏం లాభం, సరైన పెద్దవాళ్ల సిఫార్సు లేకపోతే. ఇదే నేను ఉద్యోగ వేటలో పడినప్పుడు ఎదురైన సమస్య. యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటకు వచ్చినా నాకు దిక్కు తోచలేదు. ఏ ఉద్యోగమూ రాలేదు. అన్ని మంచి మార్కులు వచ్చినా ఇలా ఉన్నాను ఎందుకు అన్న ప్రశ్న తలెత్తింది. దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. అంత పెద్ద మనుషులతో పరిచయాలు నా బోటి వారికి ఎక్కడ నుండి వస్తాయి? గోరుచుట్టు మీద రోకటిపోటన్నట్టు మా నాన్నమ్మ కూడా అప్పుడే చనిపోయింది. ఈ లోకంలో నాకంటూ మరెవ్వరూ లేకపోవడం, నిరుద్యోగం నన్ను మానసికంగా, ఆర్థికంగా బాగా చితికిపోయేలా చేశాయి. సరిగ్గా అప్పుడే కలిశారు మా దూరపు బంధువు గోవిందరాజులు గారు. మా నానమ్మ చనిపోయినప్పుడు చూడడానికి వచ్చినాయన. నా గురించి వాకబు చేసి విషయం తెలిసి, అరెరే, ఇంత మంచి కుర్రవాడు ఖాళీగా ఉండిపోకూడదే అనుకుని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకో చిన్న ఉద్యోగం ఇప్పించారు. గుళ్ళో పనే అయినా నేను ఏనాడూ ఆ దేవుడికి మొక్కింది లేదు. కనీసం అటువైపు చూసింది లేదు. నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాడిని. ఆర్థికంగా కాస్త నిలదొక్కుకున్న రోజులవి. ఇంట్లోకి సోఫా, బీరువా, మంచం ఒక్కొక్కటిగా కొనుక్కోగలిగే స్తోమత, ధీమా వచ్చాయి.
ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒంటరిగా బ్రతకడం అలవాటయింది. ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలన్నది నా ఆలోచన. పెళ్ళి, పిల్లలు, వాళ్ళ ఆలనా పాలనా నాకు సరిపడే పనులు కాదని అప్పట్లో నా అభిప్రాయం. సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను. చూడముచ్చటగా ఉంది. అంతవరకు నేను ఓ ఆడపిల్లని చూసి అంత ఇదిగా చలించడం అన్నది జరగలేదు. అలాంటిది తొలిసారి నా మనసు ప్రేమ గురించి ఆలోచనలు వేసింది. చిత్రం, ఆ అమ్మాయి కూడా గుడికి వచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వడం, నాతో మాట కలపడం మా మధ్య ప్రేమకు దారితీశాయి. అనాథవి, గుమస్తావి, నీకు పిల్లని ఎవడిస్తాడు అన్న మాటలకి సిద్ధమయ్యే వాళ్ళింట్లో మా సంగతి చెప్పాం. విచిత్రం, అలాంటివి ఏం లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్ళికి వెంటనే ఒప్పేసుకున్నారు. పైగా కట్నం కూడా ఇస్తామన్నారు. నేను సున్నితంగా తిరస్కరించాను. అనాథగా పెరిగిన నాకు ఒక తోడు దొరకడం చాలా కొత్తగా అనిపించింది. జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగినది పెళ్లి తరువాతే. ప్రేమ, ఆప్యాయత, అనురాగము లాంటివి సినిమా టైటిల్స్కే పనికొస్తాయి అనుకున్న నాకు నిజంగా అనుభవం అయినప్పుడు కానీ తెలియలేదు వాటి విలువ. మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు అన్నట్టుగా మాకో పాప పుట్టింది. కానీ పుట్టిన రెండు నెలలకే తనకి జబ్బు చేసింది. నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి. మా ఆవిడ మొక్కని దేవుడు లేడు, తిరగని గుడి లేదు. నిజంగా దేవుడే ఉంటే ఇంత చిన్నపిల్లకి అంత పెద్ద శిక్ష వేస్తాడా? అసలు పుట్టించడం ఎందుకు? మళ్ళీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు? దేవుడే ఉంటే ఇలా జరిగేది కాదు. అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది. కానీ ఆ డాక్టర్ల పనితనమో మా పాప అదృష్టమో తను బ్రతికింది. చాలా ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది. పెద్దవుతున్న కొద్దీ మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది. అది చూసి మాకు భలే ముచ్చటేసింది. మా పాపకి అప్పుడే పదేళ్ళు. నాకు వచ్చే కొద్దిపాటి జీతం ఎందుకు సరిపోవట్లేదు. పెరుగుతున్న ధరలు, చూడవలసిన కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విడిగా ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది. తెలిసిన వారి దగ్గర నుండి అప్పు తెచ్చి ఒక షాపు అద్దెకు తీసుకుని బట్టల వ్యాపారం మొదలుపెట్టాం. అప్పట్లో మా ఊళ్ళో ఒకటి రెండు షాపులే ఉండేవి. వాటిలో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు. ఇలా వాళ్ళ లోపాన్ని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి మూడేళ్లలో ఇంకో షాపు తెరిచే స్థాయికి చేరాం. నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా ఇందులోనే ఉండిపోయాను. అత్యాశ మనిషిని ముంచేసే వాటిలో ముందు ఉంటుంది. ఉన్నదాంతో నేను తృప్తి పడక ఇంకా ఏదో చేయాలని పెద్దగా పరిచయం లేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను. కనీస అవగాహన లేకుండా, ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూతపడడానికి ఎక్కువ కాలం పట్టలేదు. మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టానో అక్కడికే వచ్చేశాను. మా ఆవిడ అప్పుడు కూడా ఆ దేవుడినే మొక్కింది, ఈ కష్టం నుండి బయటపడేయ్ ప్రభూ అని.
అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు? అప్పుడు రానివాడు ఇప్పుడెలా వస్తాడు అని నేను తనతో వాదనకి దిగాను. ఎక్కడి కోపం ఎక్కడ చూపిస్తున్నాను? మా ఆవిడ తన నమ్మకాలతో తనుంటే నేనెందుకు అడ్డుపడడం? ఎవరి పద్ధతులు వారివేనని నా సిద్ధాంతాలు ఏమయ్యాయి? ఓడిపోవడం నుండి వచ్చిన చిరాకా, లేక ఓటమిని ఒప్పుకోలేని అహంకారమా, లేక దేవుడు నాకేం చేశాడని వచ్చిన కోపమా నాకే తెలియదు. చాన్నాళ్ల క్రితం ఎప్పుడో వ్యాపారం బాగున్నప్పుడు నా చేత తక్కువ ధరకి నా ఫ్రెండ్స్ గోపాలం కొన్ని షేర్లు కొనిపించాడు. ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగిందంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు. వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బుతో వ్యాపారం మొదలు పెట్టడానికి, పోయిన సంపద తిరిగి సంపాదించడానికి రెండేళ్లు కూడా పట్టలేదు. ఇలా ఎగుడు దిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది. అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కళ్ళు చూసినా నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్నా. నా కూతురు గోల్డ్ మెడల్ సాధించడం, ఎంఎన్సీలో ఉద్యోగం సంపాదించడం, కోరుకున్న వరుడిని పెళ్లి చేసుకొని తనకో కుటుంబాన్ని ఏర్పరచుకోవడం, ఎంత ఎదిగినా కన్నవాళ్ళమనే గౌరవం మా పట్ల ఉంచడం, ఇవన్నీ నాకు జీవితంలో మరిచిపోలేని అంశాలే. ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణతను సాధించాను. నా జీవితంలో ఇల్లు, భార్య, కూతురు, మనవడు అందరూ ఉన్నారు. బ్యాంకులో అవసరానికి మించిన డబ్బు ఉంది. ఏ రోగమూ లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది. ఏ మనిషికైనా ఇంతకంటే కావలసింది ఏముంటుంది? దేవుడు అన్నవాడు నాకు నా అన్న వాళ్ళని లేకుండా చేసిన, ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసిన, వ్యాపారంలో నష్టాలు తెప్పించిన, స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది. నాకు ఎప్పటికీ ఏ దేవుడి సహాయం తీసుకోకుండా ఎదిగాను అనే ధీమా, ధైర్యం ఉంటాయి. నేను ఏ దేవుడికో లంచంగా ఒక కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు. నా కష్టాన్నే నమ్ముకున్నాను. అదే నా బలం. ఇదే అభిప్రాయంతో ఇన్నాళ్ళు బ్రతికాను. అరవై ఏళ్ళు నేను పడినవన్నీ, చూసినవన్నీ, అనుభవించినవన్నీ ఒక్కసారి కళ్ళ ముందు కనబడడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఆ మాయ నన్ను విడిచినట్టు లేదు. మైకంగానే ఉంది. చూస్తుంటే ధ్వజస్తంభం, వెండి వాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టబోతున్నట్టున్నాం. ఓం నమో వెంకటేశాయ నామం దివ్యంగా వినబడుతుండగా ఒక్కసారిగా నేను తూలి పడకుండా నిలబడగలిగాను. ఏదో స్వరం నాతో మాట్లాడుతుంది. రూపం కనబడడం లేదు. మాటే వినిపిస్తుంది. నీకు ఎవరూ లేరని ఎవర్రా అన్నది? నీకు అమ్మా నాన్న లేకపోతే ఏమిట్రా? కనపడకుండా నిన్ను నడిపింది నేను కదూ? కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే. అవి నీ చేత సరిచేయించింది నేనే. గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది, నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే. నీ కూతురి జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే. గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనేలా చేయించింది నేనే.
వ్యాపారం మూతపడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే. నారు పోసిన వాడిని నీరు పోయకుండా వదిలిపెడతానా? నీకు కష్టం ఇచ్చేది నేను అయినప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే కదా. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది, నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది, నీకు ఆపద వస్తే చేయి అడ్డు పెట్టేది, పడిపోతే లేపేది అన్నీ నేనే. ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయం చేస్తూ ఉన్నవాడిని నిన్ను వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవి కదా. నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. నేను ఆలకిస్తూనే ఉన్నాను. కర్త కర్మ క్రియ అన్నీ నేనై నడిపిస్తుండగా ఇక నీకు భయమేలా ఉంటుంది? నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా? చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి ఆ స్వరం ఆగిపోయింది. నా హృదయాంతరాలలో మారుమ్రోగిన ఈ మాటలు చెప్పింది ఎవరు? నిజంగా నా జీవితంలో నా అంతట నేను చేసింది ఏదీ లేదా? అంతా ఆ శ్రీహరి నాటకమేనా? ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం? ఆలోచిస్తుండగా తొమ్మిదిన్నర అడుగుల స్వామి ధృవబేరం నా కళ్ళు ముందు ఉంది. లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్టుగా ఉంది. నా మెదడు స్తంభించిపోయింది. చుట్టూ ఉన్న హోరు వినిపించడం లేదు. పట్టు వస్త్రాల్లో శంకుచక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద మొక్కుల వాడే కనిపిస్తున్నాడు. అతడి నయన మనోహరమైన రూపమే గోచరిస్తుంది. అప్రయత్నంగా చేతులు జోడించాను. అనాథ రక్షక అన్నది ఉత్తర పేరు కాదు, దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసి వచ్చింది. అందుకు నా జీవితమే నిదర్శనం. అన్నీ నేనే, అంతా చేసింది నేనే అనుకున్న నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణం అపురూపం, అనుపమానం. అరవై ఏళ్ళు తెలుసుకోలేని సత్యాలన్నీ ఆ క్షణంలో తెలిసేలా చేశా. ఇది నాకు అర్థం కావడానికి జీవిత కాలం పట్టింది అని నా మీద నాకే సిగ్గేసింది. ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకొని మసులుకుంటానని మాటిచ్చి కదులుతుండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపం. ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే విరాజనది నా కళ్ళల్లో ఏరై పొంగింది. ఆ నీటితో పాటు నా మనస్సులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటికి పోయింది. నా మనస్సు పునీతమైంది. అమ్మా, తాత ఏడుస్తున్నాడు. నా మనవడు నన్ను చూసి అంటున్నాడు. నా కూతురు కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళకేం తెలుసు లోలోపల నాతో నేను చేసిన యుద్ధం ఈనాటికి పూర్తి. నేను నిజమైన పరిపూర్ణత సాధించానని. నేను కాదు కర్తని, చేసేది చేయించేది అంతా ఆ శ్రీహరే. నా ద్వారా ఏ సత్కారం జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరేమీ కాదు అని పుస్తకాల్లో చదివిన శ్లోకం గుర్తుకొచ్చింది. ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ గుండెలు నిండిన భక్తిభావంతో సంతృప్తిగా సంతోషంగా ముందుకు కదిలాను. కథ సమాప్తం. తిరిగి రేపటి కథలో కలుసుకుందామా? అంతకంటే ముందుగా నేను మీతో ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాము. పోయిన సంవత్సరం డిసెంబర్లో మేము తిరుపతి వెళ్ళాము. అప్పుడు దర్శనం చేసుకోవడానికి మాకు ఆరు గంటల సమయం పట్టింది. ఆరు గంటల సమయం వేచిన తర్వాత దర్శనానికి వెళ్ళి స్వామి గుడిలోకి చేరుకుంటున్నాము అనగా మనకి ఇత్తడితో చేసిన కటకటాల్లాగా ఆ క్యూ లైన్లో వెళ్తూ ఉంటాం కదా, అక్కడ దాకా వెళ్ళగానే నాకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది అంటే, ఇంతకుముందు మనం ఇక్కడికి వచ్చాం, చాలాసార్లు వచ్చాం, ఏదో మనం సొంతగా చాలాసార్లు తిరిగిన ఊర్లోకి మనం వెళ్తాం, అప్పుడు ఒక ఫీల్, ఇదంతా మనకి తెలుసు అన్న ఫీల్ ఉంటుంది కదా, అలాంటి అనుభూతి కలిగింది. కానీ నేను తిరుపతి వెళ్ళింది నా చిన్నతనంలో, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వయసు ఉండొచ్చు. అప్పుడు నాకు జ్వరం. అప్పుడు నేను వెళ్ళింది అంతా నాకు సరిగా గుర్తులేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ప్లేస్ కటకటాలు ఇత్తడితో చేసినవి లైన్ లైన్గా ఉంటాయి కదా, అక్కడ అదొక్కటే గుర్తుంది. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా అదే ఫీలింగ్, ఫస్ట్ సారి చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అదే ఫీలింగ్, ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్ కలిగింది. ఇక్కడికి చాలాసార్లు వచ్చాం, ఇదంతా మనకి తెలుసు అన్న అనుభూతి కలిగింది. ఇంకా లోపలికి వెళ్ళి ధ్వజస్తంభం అదంతా అయిన తర్వాత స్వామి చూ అప్పటికే ఆరు గంటలు ఉన్నాం, జనం కూడా బాగా రష్గానే ఉన్నారు. స్వామిని చూస్తాము అనంగా మూడు క్యూ లైన్లు ఉంటాయి కదా, మూడు క్యూ లైన్లు జనం వెళ్తూ ఉన్నారు. మాకెట్టెళ్ళాలో తెలియక మేము మధ్యలో క్యూలోకి వెళ్ళిపోయాం. నేను మా వెనక హస్బెండ్ పాపను ఎత్తుకొని ఉన్నారు. వెళ్ళేసరికి స్వామి మూర్తి మాకు అలాగే కనిపించింది. అలా చూస్తూ ఉన్నాం రెండు నిమిషాలు స్వామినే చూస్తున్నాం. చుట్టూ ఏం జరుగుతుందో అదంతా ఏమీ తెలియలా. చుట్టూ మొత్తం ఒక్క నిమిషం అలాగా మేము దర్శించుకుంటున్నంతసేపు అలాగ ఆగిపోయినట్టు ఏ డిస్టర్బెన్స్ లేకుండా మేము నిదానంగా స్వామిని చూస్తూనే ఉన్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా దర్శించుకొని బయటకు వచ్చాము. అదంతా నాకు చాలా బాగా అనిపించింది. మా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటన మీ జీవితంలో ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు జరిగిందా? జరిగినట్టయితే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel.